బొప్పాయి పండు తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. అయితే కేవలం పండుతోనే కాకుండా బొప్పాయి ఆకుల నిండా ఔషధ గుణాలే ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. అందుకే ఆయుర్వేద మందుల్లో దాన్ని వాడతారు. ఈ బొప్పాయిల ఆకుల రసాన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటామని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. బొప్పాయి ఆకుతో కలిగే ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బొప్పాయి ఆకును జ్యూస్ చేసి తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుకోవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బొప్పాయి ఆకుల రసంలో విటమిన్లు ఏ, ఈ, సి, కే, బిలు అధికంగా ఉంటాయి. ఈ జ్యూస్ తాగడం వల్ల జ్వరాలు రాకుండా రక్షిస్తుంది. బొప్పాయి ఆకుల రసాన్ని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. మలబద్ధకం సమస్యలతో చుండ్రు, జుట్టు రాలిపోవడం, జుట్టులో దురద, కొంతమందికి తినే ఆహారం సరిగ్గా అరగదు. దీంతో కడుపు ఉబ్బరంగా ఉంటుంది. ఈ సమస్యలకు బొప్పాయి రసం ఓ టేబుల్ స్పూన్ తాగితే సరిపోతుంది. పొట్టలో గ్యాస్, అల్సర్, నొప్పి వంటివి మటుమాయం అవుతాయి. మహిళల్లో ఋతుక్రమ సమస్యల్ని సరిచేయడంలో బొప్పాయి ఆకులు రసం బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో హార్మోన్లను ఇది క్రమబద్ధీకరిస్తుంది.